పిన్నెల్లి సోదరులకు హైకోర్టులో ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. ఎందుకంటే టీడీపీ నేతల హత్యకు సంబంధించిన కేసులో వైసీపీ నేతలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, ఆయన సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డికి అరెస్ట్ నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. బెయిల్ పిటిషన్లపై విచారణ ఈ నెల 16కు వాయిదా వేసింది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ప్రధానంగా పల్నాడు జిల్లా వెల్దుర్తి మండలం గుండ్లపాడుకు చెందిన టీడీపీ నేతలు జవిశెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు హత్య కేసులో తమకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ పిన్నెల్లి సోదరులు దాఖలు చేసిన వ్యాజ్యం విచారణకు రాగా పిటిషనర్ల తరపు సీనియర్ న్యాయవాది ఓ మనోహర్ రెడ్డి వాదనలు వినిపించారు. టీడీపీలో ఆధిపత్య పోరు కారణంగా హత్యలు జరిగాయి అన్నారు. తదుపరి విచారణ వరకు అరెస్టు నుంచి రక్షణ కల్పించాలని కోరారు. పోలీసుల తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపించారు. పిటిషనర్ల ప్రోద్బలంతోనే హత్యలు జరిగాయన్నారు. పిటిషనర్ల నేర చరిత్రను పరిగణలోకి తీసుకుని మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయొద్దు అని కోరారు. దీంతో పిన్నెల్లి తరపు న్యాయవాది సమర్పించిన పెన్ డ్రైవ్లోని అంశాలు వాస్తవికత, ఘటన జరిగినప్పుడు పిటిషనర్లు మరో చోట ఉన్నట్టు చెబుతున్న అంశాలపై వివరాలు కూడా సమర్పించాలి అని చెప్పి పోలీసులను న్యాయమూర్తి ఆదేశించారు. ఏది ఏమైనా ప్రస్తుతం అరెస్ట్ నుంచి ఇప్పటికైతే వాళ్ళకి రక్షణ కల్పించలేదు. ఒక రకంగా వాళ్ళకి ఇప్పుడైతే బెయిల్ రాలేదు. పిన్నెల్లి సోదరులకి ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇప్పుడు ఇవ్వలేమని కోర్టు చెప్పేసిన నేపథ్యంలో ఇది ఒక షాక్.